Praise the Lord, హల్లెలూయా. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. హల్లెలూయా. మోషే తర్వాత యెహోషువకి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా కనాను ప్రాంతానికి నడిపించడానికి యెహోషువకి చక్కటి ఆధిక్యతని, అధికారాన్ని ఇచ్చి యెహోషువని నిలవబెట్టుకొని ఆ ప్రజలందరినీ నడిపించడానికి దేవుడు ఒక చక్కని ప్రణాళిక కలిగి ఉన్నాడండి. ఆ రీతిగానే యెహోషువని నిలబెట్టుకున్నప్పుడు మరి యెహోషువ అయితే మరి మోషే నాయకత్వంలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, మరి పరిస్థితులు వాటన్నిటిని చూసి కొంత భయపడుతూ ఉన్నాడేమో, నేను ఈ ప్రజల్ని నడిపించగలనా, నేను కనాను ప్రాంతం వరకు వీరందరినీ తీసుకెళ్ళగలనా అని యెహోషువ అయితే భయపడుతూ ఉన్నాడేమో. కానీ ఆ పనిని అప్పగిస్తున్నటువంటి తర్వాత ఆయన మొట్టమొదటిగా యెహోషువకి తెలియచేసినటువంటి మాటలు ఏంటంటే, నువ్వేమి భయపడమాకు, జడియమాకు, దిగులు పడమాకు. భయాన్ని బట్టి ఏమొచ్చేస్తుందండి? దిగులు వచ్చేసిద్ది కదా. కొంతమంది వారి యొక్క ఉద్యోగాలను బట్టి, వారి యొక్క వ్యాపారాలను బట్టి, కొంతమంది పిల్లలు చదువుకునే విధానాలను బట్టి, చదువుకునే బిడ్డలు చదువును బట్టి, పనులు చేసుకునేటువంటి వారు వారి పని చేసే చోట వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలు, శోధనలు బట్టి కొంతమంది అంటూ ఉంటారు, మేము పని చేసే చోట మేము నమ్మకంగా ఉంటుంటే చూసేటువంటి వారు, చుట్టుప్రక్కల వారు, వారందరూ కూడా ఈర్ష్యగా ఉంటున్నారు, వారు సమస్యలు సృష్టిస్తున్నారని కొంతమంది బిడ్డలు చెప్పి బాధపడుతూ ఉంటారండి. నమ్మకంగా జీవిస్తూ, యథార్థంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఎన్నో శోధనలు మన చుట్టూ మనం ఎదుర్కొనవలసిన అవసరత ఉంది. మొర్దెకై కూడా యథార్థంగా బ్రతికినప్పుడు మొర్దెకై మీదకి ఎంతటి కుట్ర హామాను పన్నాడంటే మొర్దెకైని ఉరికొయ్య మీద ఉరి తీయించాలని అంతటి కుట్ర పన్నాడండి. అయితే అన్యాయంగా హామాను కుట్ర పన్నాడు కాబట్టి ఆ హామానే ఆ ఉరికొయ్య మీద ఉరి తీయించబడ్డం మనం చూస్తున్నాం కదా. ఈ మాటలన్నీ దేవుడు మనల్ని ప్రేమించి మనం బలపరచబడ్డానికి రాసి ఉంచాడండి. ఇక్కడ యెహోషువ కూడా తనకు అప్పగించినటువంటి పనిని బట్టి భయపడుతూ ఉన్నాడు. ఆ భయం తర్వాత ఆ భయం మనల్ని ఎక్కడికి నడిపిస్తూ ఉంటుందంటే దిగులులోకి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. నిజంగా కొంతమంది దేని గురించి అయినా ఆలోచన చేస్తున్నారనుకోండి, ఆర్థిక సమస్యలు, అప్పు సమస్యలు, ఇవి ఎలాగ నేను తీర్చగలను, ఇవి ఎలాగ నేను కట్టగలను అని ఆలోచన చేస్తూ ఉంటే, భయపడుతుంటే, దాన్ని చూసి దాని గురించి ఆలోచన చేసి భయపడినప్పుడల్లా ఒక రకమైనటువంటి దిగులులోకి, చింతలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి. అసలు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏదన్నా బలహీనత మీరు చెప్తే వారు మొట్టమొదటిగా ఇచ్చిన సలహా ఏంటంటే, మొదట దేని గురించి ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి అని వారు ఆ యొక్క రోగానికి తగిన వైద్యాన్ని చేసి మందులు ఇస్తూ ఉంటారు. ఎందుకోసమంటే చాలా వరకు కూడా బలహీనత మనలో ఉన్నటువంటి దిగులే శరీరానికి కలుగు చేస్తూ ఉంటుంది. దేని గురించి అయినా భయపడుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దిగులు ఏర్పడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా భయం ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ పని మనం చేయగలమా లేదా అనేటువంటి ఆ ధైర్యాన్ని కూడా మనం ఏం చేస్తూ ఉంటామంటే కోల్పోతూ ఉంటాం. మొట్టమొదటి కొంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా దాని గురించి ఆలోచన చేస్తూ భయపడుతూ ఉంటే దిగుల్లోకి వెళ్ళిపోతాం. దిగుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఉన్న ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం కదా. కానీ ధైర్యంగా మనం ఉన్నప్పుడే శరీరంలో బలహీనత అయినా, ఆధ్యాత్మికంగా వచ్చేటువంటి బలహీనతలైనప్పటికీ కూడా, మరి మన చుట్టూ ఉన్నటువంటి దినచర్యలో ఏర్పడేటువంటి సమస్యలైనా మనం జయం పొందుకోవాలంటే మనం ధైర్యంగా ఉన్నప్పుడే వాటన్నిటిని మీద జయాన్ని మనం పొందుకోగలమండి. ఎప్పుడైతే మనం అధైర్యంగా ఉంటామో దేని మీద జయాన్ని మనము పొందుకోలేము. పేతురు నీళ్ళ మీద నడవడానికి ఆసక్తి కలిగి ఉన్నాడు. యేసుప్రభు వారిని అడిగాడు కదా, అయ్యా నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను అన్నాడు. ఆయన ధైర్యంగా నడుస్తూ ఉన్నంతసేపు ఆ నీళ్ళ మీద నడిచాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే ఆ నీటిని చూశాడో, ఆ నీటిని ఆ లోతుని ఆయన చూస్తూ ఉన్నాడో, వెంటనే అతనిలోకి మొదట ఏమొచ్చేసిందంటే భయం వచ్చేసింది. అమ్మో, ఈ నీళ్ళ మీద నేను నడుస్తున్నాను, ఒకవేళ మునిగిపోతే ఏంటి పరిస్థితి అని మొదట భయం వచ్చేసింది. తద్వారా ధైర్యాన్ని కోల్పోయాడు. అప్పుడు నీళ్ళల్లో నిజంగానే మునిగిపోసాగాడు. అప్పుడు అయ్యా నన్ను రక్షించు, నాకు సహాయం చేయి, నన్ను లేవనెత్తు అంటే యేసు ప్రభువారు మరలా అతన్ని చేపట్టుకొని ఆ నీళ్ళలో నుంచి బయటికి తీసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి ఆ ధైర్యంతో ఎప్పుడైతే ఉంటామో మనం సమస్యలు అధికం చేస్తూ ఉంటాం. అంతేకాకుండా జయాన్ని మనము చూడలేం. కాబట్టి మోషేతో తోడుగా ఉన్నట్లుగా నీకు కూడా తోడుగా ఉంటానని యెహోషువకి చక్కటి వాగ్దానాన్ని చేస్తూ ఆయన అంటున్నాడు కదా, నేను నీకు ఆజ్ఞాపించాను కదా అంటున్నాడు. అయితే ఒక ఆజ్ఞ ఇచ్చాడండి. ఆయన ఖచ్చితంగా తోడుగా ఉండి జయాన్ని ఇస్తాడు, నడిపిస్తాడు. అయితే నీకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల్ని, ధర్మశాస్త్రాన్ని అంతటినీ నువ్వు ధ్యానించాలి, నువ్వు పాటించాలి, అనేకులు కూడా తెలియచేయాలి. అప్పుడు ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. కాబట్టి ఈనాడు దేవుని బిడ్డలమైనటువంటి మనము మొట్టమొదటిగా మనం ధ్యానించడం, మనం అనుసరించడం అక్కడితో ఆగిపోయే వారంగా ఉండకుండా అనేకులు కూడా మంచి మార్గంలో నడిచినట్లుగా, వారు అబద్ధాలు ఆడుతూ ఉంటే అబద్ధాలు ఆడకూడదని మంచి మార్గాన్ని బోధించే వారిగా, సత్యాన్ని వారికి తెలియచేసే వారిగా మనం అలాగా జీవించినప్పుడు దేవుని యొక్క కృప మన ఎడల విస్తారంగా ఉంటుందండి. ఎందుకోసమంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు. మోషేకి వాగ్దానం చేస్తాడు, నేను తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళు అన్నప్పుడు ఎంత భయంకరమైనటువంటి సమస్యలు, శోధనలు వారికి మార్గ మధ్యంలో ఎదురైనప్పటికీ తోడుగా ఉన్నాడు. అలాగే యెహోషువ యొక్క పయనంలో, యెహోషువ యొక్క నాయకత్వంలో కూడా ఎంతో భయంకరమైన సమస్యలు, ఆటంకాలు వచ్చినాయి. యెరికో పట్టణ అడ్డుగా వచ్చినప్పుడు ఎంత గొప్ప పరాక్రమం కలిగినటువంటి ఆ యొక్క శూరులు కలిగినటువంటి ఆ పట్టణం, అంతేకాకుండా వారి చుట్టూ యెరికో ఆ యొక్క ప్రాంగణం చుట్టూ కూడా, ఆ ఊరి చుట్టూ కూడా ఎంత పెద్ద గోడ నిర్మించి దానికి ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకున్నారు. మరి ఎన్నో రథాలు ఆ యొక్క గోడ మీద నుంచి వెళ్ళిపోతాయి అంట. అంత వెడల్పోయినటువంటి గోడ, మరి దాన్ని బ్రద్దలు కొట్టుకొని ఎలాగ వెళ్ళాలి? మరి తన ముందైతే యెహోషువ ముందైతే చాలా పెద్ద సమస్య ఉంది. అయినప్పటికీ కూడా యెహోషువ దేవుని ఆజ్ఞను అనుసరించి నడిచాడు, దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు. కాబట్టి ఆ యొక్క యెరికో పట్టణ గోడలమై పడగొట్టబడ్డానికి, తద్వారా ఆ యొక్క ఊరిలోకి చొరపడడానికి, ఆ ప్రాంతస్తుల మీద జయం పొందడానికి దేవుడు ఎంతగా కృప చూపించాడండి. ఆయన చెప్పినట్లుగా చేశాడు, అంతే, తల వంచాడు. అక్కడ వాళ్ళు ఆ గోడ పగలగొట్టడానికి పెద్ద యుద్ధం ఏం చేయలేదు, కానీ ఆయన చెప్పినట్లుగా 6 దినాలు యెరికో పట్టణం చుట్టూ తిరగమన్నాడు. 7వ దినాన మరి ఇంకా అనేక పర్యాయాలు తిరగమన్నాడు. మౌనంగా ముందు రోజులు తిరగమన్నాడు. 7వ రోజు కేకలు పెడుతూ ఆ బూరల శబ్దాలతో స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఆయన తిరగమన్నాడు. ఎప్పుడైతే ఇలాగ వారు చేశారో అప్పుడు ఆ పట్టణ గోడలన్నీ కూడా పడిపోవడం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి మన ముందు ఎంతటి పని ఉన్నప్పటికీ, అది మన శక్తికి మించిదైనప్పటికీ, మన బలానికి మించిందైనప్పటికీ, మన జ్ఞానానికి మించిందైనప్పటికీ కూడా అందులో జయమివ్వడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. కానీ కొంతమంది యవ్వనస్తులు మొట్టమొదటిగా ఆయన పని చేయండి అని ఆయన చెప్తూ ఉంటే, ముందు నా అవసరతను తీర్చయ్యా, అప్పుడు నేను ఈ పని చేస్తాను అంటున్నారండి. కానీ అలా కాదు. మొదట మనం ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం నడిచి ఆయన చెప్పినట్లుగా మనం జీవిస్తూ ఉంటే మనకి మంచి ఉద్యోగాలు ఇస్తాడు, వ్యాపారంలో అభివృద్ధిని ఇస్తాడు, మన భవిష్యత్తు అంతట్లో కూడా ఆయన తోడుగా ఉండి నడిపిస్తాడండి. ఏ సమయంలో ఏది కావాలో అది ఆయన ముందుగానే సిద్ధపరుస్తాడు. ఆ మరుసటి సంవత్సరానికి మనకేం కావాలో ఇప్పటి నుంచి ఆయన ఏం చేస్తూ ఉంటాడు తెలుసా? సిద్ధపరుస్తూ ఉంటాడండి, సిద్ధపరుస్తూ ఉంటాడు. ఈ లోకంలో తల్లిదండ్రులే ఆడపిల్లలు కలిగి ఉంటే వారి భవిష్యత్తుకు కావాల్సిన ఏం చేస్తూ ఉంటారండి? సిద్ధపరుస్తూ ఉంటారు కదా. ఈ లోకపు తల్లిదండ్రులే అంత ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పరమ తండ్రి అయినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ఎంత ఆలోచన చేస్తాడు. మనకు కావాల్సినన్ని కూడా ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే ముందుగానే సిద్ధపరుస్తూ ఉంటాడు. మనమేమి కంగారు పడాల్సిన, భయపడాల్సిన, బిడియపడాల్సినటువంటి, దిగులు పడాల్సినటువంటి అవసరత లేనే లేదు. ఏ దినమును ఆ దినమును నీకు ఏది ఇచ్చాడో దేవుడు దాన్ని బట్టి సంతోషించు, ఆనందించు. రేపటి దినం గురించి చింతించకుండా నిరీక్షణ కలిగి ఆయన వైపు చూడు. యెహోషువకు తోడుగా ఉన్నట్లు నీకు కూడా ఆయన తోడుగా ఉంటాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. మోషేకి తోడుగా ఉన్నట్లుగా యెహోషువకు కూడా తోడుగా ఉంటారంటున్నావు. దిగులు పడద్దు, భయపడద్దు, జడియొద్దు అంటున్నావు ప్రభా. ఆజ్ఞాపించిన ఆజ్ఞల ప్రకారం నేను జీవించమన్నావు. కాబట్టి ఏ బిడ్డ కూడా భయపడక, జడియక మాతో కూడా తోడుగా నడిపిస్తావని, మొట్టమొదటిగా నువ్వే పని చెప్పావో ఆ పని చేయునట్లుగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. సర్వశక్తుడైన నీ మీద హృదయపూర్వకంగా ప్రేమతో ఆధారపడిన ఆయన మేలు పొందుకోవడానికి సహాయం చేయమని, ప్రతి బిడ్డ ధైర్యం కలిగి జయాన్ని చూచినట్లుగా మీరు కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.